ఏపీలో మరో షాక్ తగిలింది నరసరావుపేట ఎంపీ పదవికి లావ్ శ్రీకృష్ణ దేవరాయలు రాజీనామా చేశారు లోక్సభ సభ్యత్వంతో పాటుగా ప్రాథమిక కూడా ఆయన రాజీనామా చేశారు ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు గత నాలుగున్నరేళ్లలో నియోజకవర్గానికి ఎంతో సేవ చేశానంటూ తెలిపారు అయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో కొత్త అభ్యర్థిని నిలబెట్టాలని పార్టీ నాయకత్వం భావిస్తోందని చెప్పుకొచ్చారు దీనివల్ల అందరూ కన్ఫ్యూజన్ కు గురవుతున్నారంటూ తెలిపారు దీనికి తెరదించుతూ తాను ఎంపీ పదవికి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తానని చెప్పారు అలా కాకుండా మీ అందరికీ పదిహేను రోజుల నుంచి కూడా సరే కొత్త క్యాండిడేట్ అనేది ఒక ప్రపోజల్ అంత కూడా బయటకు రావడం జరిగింది మాట్లాడే ఇంకా బయటకు రావడం జరిగింది దానివల్ల కొద్దిగా అందరూ కూడా కన్ఫ్యూజన్కి గురగా ఉన్నారు ఇది ఇందాక చెప్పినట్లు నేను కోరుకుంది కాదు నేను చేసింది కాదు ఇది వేరు వేరు కారణాల వల్ల ఇలా ఫ్లైఓవర్ వచ్చింది దానికి ప్రయత్నించుతూ నేను ఏదైతే ఇప్పుడు పార్టీలోనూ పార్టీ సభ్యత్వానికి సభ్యత్వానికి వైస్ అంబస్డ్ పార్టీ సభ్యత్వం కి రాజీనామా చేస్తాను అలాగే పార్లమెంట్ సభ్యత్వానికి కూడా నేను రాజీనామా చేస్తాను ఇమిడిగా దీంతో అన్న కొద్దిగా ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా జంట పాలిటిక్ పోట్ ని ఇస్తే ఆసస్ తో నాకు ఇ ఈ 500 కూడా ఎంతో పాదరించారు అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎంకరేజ్ చేసి ఎంపీ గారు నిచ్చోపెట్టారు దానికి అన్ని విధాలుగా కూడా నేను చేయగలిగాను అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగాను అలాగే పార్టీ పరిస్థితి కూడా పార్టీ పరువును కూడా అన్ని విధాలుగా కూడా పైన ముంచోబెట్టగలిగాను అలాగే కేవలం అదే కాకుండా ఎమ్మెల్యేలు కూడా పూర్తి పూర్తి స్థాయిలో చూసారు అయితే వాళ్ళు ఎట్టిగా కూడా ప్రయత్నించారు